వినాయకుడి నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. అప్పుడే వినాయకుడిని ట్రాక్టర్లో ఎక్కిస్తారు, డప్పులు కొడుతూ ఉంటారు. ధాత్రి వాళ్ళందరూ కూడా అక్కడ డాన్స్ చేస్తూ ఉంటారు. అందరూ డాన్స్ చేస్తున్నప్పుడు ధాత్రి, సురేష్, కౌశికి అందరూ ఊరేగింపులో పాల్గొంటూ చాలా సంతోషంగా డాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఉన్నట్లుండి ట్రాక్టర్ డ్రైవర్ వినాయక విగ్రహాన్ని తీసుకొని ట్రాక్టర్తో పాటు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఏ ఆగండి ఆగండి అని అందరూ పిలుస్తున్నా కూడా ఈ లోపలే ట్రాక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి మనమందరం ఇలా అరుస్తున్నా కూడా వినాయక విగ్రహాన్ని ట్రాక్టర్లో ఆ డ్రైవర్ అలా తీసుకువెళ్తున్నాడేంటి అని కౌశికి బాగా ఆందోళన పడిపోతుంటుంది. అక్క మీరెవరూ కంగారు పడకండి, నేను వెనకాలే వెళ్తాం కదా, నేను చూసుకుంటాను కదా అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ధాత్రి కేదార్ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆల్రెడీ యువరాజ్ కారులో బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఫస్ట్ టైం ఆ జేడీని జగదాత్రిని కలిపి నేను ఓడిస్తున్నాను, ఎస్ నా ప్లాన్ ఈసారి సక్సెస్ అయిపోయింది అని నేరుగా ఆ వినాయక విగ్రహాన్ని మీనానికి అప్పచెప్తాడు. బాయ్, వినాయక విగ్రహం మీకు వచ్చి చేరిపోయింది కదా, ఇక నా పని పూర్తయిపోయినట్లే అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. మీనన్ ఆ విగ్రహాన్ని చూసుకుంటూ, ఏంటి జేడి నువ్వు నా చేతిలో ఈసారి ఓడిపోయావు కదా, రే దేవా ఇదిగో మీరందరూ ఆ వినాయక విగ్రహంలో ఉన్న డబ్బుల్ని బయటకు తీసేయండి, ఇంకెందుకు ఆలస్యం అని వినాయక విగ్రహాన్ని చూస్తూ మీనన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చెప్తూ ఉంటాడు ఇక అందరికీ అలాగే బాయ్ అని అందరూ వాళ్ళు విగ్రహం దగ్గరికి వస్తూ ఉంటారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఉంటే ఎలా అంటూ జేడీ వాయిస్ వినిపిస్తుంది. ఎక్కడి నుంచి ఆ వాయిస్ వినిపిస్తుంది అని మీనన్ విగ్రహం వైపు చూస్తూ ఉంటాడు. విగ్రహం వెనక నుంచి జేడీ కేడీ ఇద్దరు కూడా క్లాప్స్ కొడుతూ వాళ్ళకి కనపడేలా ముందుకు వచ్చి నిలబడి చూస్తుంటారు.